హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha Kitchen vlogs. ముందుగా మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఇవాళ నేను చూపించే రెసిపీ వచ్చి కట్టు పొంగలండి. చాలా సింపుల్ ప్రాసెస్సే, చేసుకోవచ్చు. ఒక గ్లాసు బియ్యంకి అర గ్లాసు పెసరపప్పు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి, కడగకుండా. కడిగి ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత కడిగి వాటర్ 4 కప్స్ లేదా 6 కప్స్ వేసుకుని వాటరు 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్. ఆల్రెడీ మన ఛానల్లో ఇది వీడియో ఉంది ఎప్పటిదో, బట్ మళ్ళీ ఒకసారి చూపిద్దామని ఇలా చేస్తున్నాను. కొంచెం పసుపు వేసుకుని, ఇక్కడ చిన్న టిప్ అండి, ఇలా మనం కుక్కర్లో పెట్టేటప్పుడు ఏదైనా పప్పు అయినా అన్నమైనా ఇలా ప్లేట్ కానీ గిన్నె కానీ పెట్టుకుంటే మనకి బయటికి పొంగకుండా గ్యాస్ మొత్తం వాటర్ అనేది రాకుండా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో కావాల్సిన పదార్థాలు అల్లం, పచ్చిమిర్చి, జీడిపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, మిరియాలు, ఇంగువ. ఇవేనండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే అయిపోతుంది. ఈ కట్టె పొంగలి ప్రసాదంగానే కాదు, బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకుని తినచ్చు. హై ప్రోటీను. 3 విజిల్స్ వచ్చాక ఒక 3 గ్లాసులు కానీ 4 గ్లాసులు కానీ వేడి నీళ్ళు కూడా రెడీగా పెట్టుకుని ఉడికిచ్చిన అన్నంలో ఉప్పు వేసుకుని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం లిక్విడీగానే ఉంచుకోవాలి. చల్లారేటప్పటికి కొంచెం దగ్గరగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి తాలింపు నెయ్యితో చేస్తున్నానండి. మీకు ఇందాక చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నెయ్యిలో దోరగా ఫ్రై చేసుకుని అందులో కలిపేసుకోవడమే. చూసారు కదా ఎంత టేస్టీగా ఉందో. ఇన్కేస్ ఇది బ్రేక్ఫాస్ట్గా తినాలనుకుంటే సాంబార్తో బాగుంటుంది, లేదు అంటే ఆవకాయతో కూడా బాగుంటుంది కాంబినేషన్. మరొకసారి మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఇంగువ కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ ఉడికిచ్చిన పెసరపప్పు అన్నాన్ని ఇందులో వేసేసుకుంటే రెడీ అయిపోతుంది. మీరందరూ ఎలా జరుపుకున్నారనేది కామెంట్ చేయండి. అంతే, ఇంతే అండి. చాలా సింపుల్, తక్కువ టైంలో కూడా అయిపోతుంది కుక్కర్ పెట్టుకోవడం వల్ల. Thank you for watching. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.